Janam TV దుమ్ములేపే ముచ్చట్లలో ఇక శ్రీశైలం తాత మంచి మంచి ముచ్చట్లు పట్టుకొచ్చిండు. ఇవాళ సుత్త తయారు ఉన్నట్లే కదా. ఇక పోదాం దుమ్ములేపే గుసగుస ముచ్చట్లకు. అరే ప్రపంచం మొత్తం మన ఇండియా వైపే చూస్తుందిలా. మరి ఎందుకంటే అరే నిన్న ఏందది, ఏం కథ, ఏం వ్యవహారము, అబ్బా ఈ మనము లేచిన జర్రసేపటికి ఆయన గిట్ట లేచింది లేదా అట్లా కింద పడ్డది అనుకోరాదు. అబ్బా అది కింద పడడే కాక కింద ఉన్న వాళ్ళు కూడా చచ్చిపోయారు ఆఖరికి. అది దాని కథ ఏందో ఒకసారి మొత్తం అరుచుకుందాం. మరి అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో ఏకంగా 265 మంది చచ్చిపోయారు అనుకోరాదు. విమానముల్లో 242 మంది ఉంటే 241 మంది చచ్చిపోయారు. ఆయనతో ఒకే ఒక్కడు, ఒక్కడంటే ఒక్కడే ఆయనతో ఎమర్జెన్సీ డోర్కి వెళ్ళి దుంకి బయటపడ్డాడు అనుకో రాదు. రమేష్ విశ్వాస్ అని ఆయన 20 ఏళ్ళ సంది లండన్లో ఉంటున్నాట. లండన్లో ఉండేసరికి అలా ఈ చూసిపోదామని వచ్చి అలా తమ్మిని కూడా తీసుకోపోతున్నా అనుకో రాదు. ఆయనతో అలా తమ్ముడు కూడా అన్ననే కాలం చేసిండు. ఒక్కడంటే ఒక్కడు ఎమర్జెన్సీ డోర్కి వెళ్ళి దుంకి ఆయనతో బయటపడ్డాడు. గుజరాత్ మాజీ సీఎం విజయ్ రూపాని కూడా అలానే ఉండు. విమానం ఆయనతో ఒక్కసారి మెడికల్ కాలేజీ మీద పడేసరికి కాలేజీలో ఉన్న పోరగాళ్ళు ఒక్కసారి అన్నం తింటుంటే అనామతం వచ్చి విమానం పడేసరికి అందులో కూడా 24 మంది కాలం చేసిరు అనుకోరాదు. ఏది ఏమున్నా కూడా ఇది చాలా దిగ్భ్రాంతికరమైన విషయం అనుకోరాదు. ఆ ఇంత మృతులు గుర్తుపట్టడానికి DNA టెస్టులు చేసి ఎవరెవరికి వాళ్ళ కుటుంబాలకు అప్పచెప్తారట. ఏ ఎక్కడిది చాలా ఘోరమైంది అనుకోరాదు. ఇక ఒక్కొక్కరికి కోటి రూపాయల లెక్క మరణించిన వాళ్ళకి ఇస్తా అని టాటా గ్రూప్ సంస్థ అయితే వెల్లడించింది. ఏది ఏమైనా కూడా రేవంత్ సర్కారు జనంతా దళితులను పట్టించుకుంటున్న ముచ్చట అయితే చాలా మంది అయితే గుసగుస అనుకుంటుర్రులా. అవును, మరి పోయినసారి మంత్రి పదవి ఇయ్యాలంటే కూడా ఎవరికి దగ్గర కూడా రానియరే. ఆయనతో మన రాజేష్ సార్ ఉండగా రాజేష్ సార్కి ఇచ్చినంతే ఇచ్చి ఆయనతో గోషుడవికి మళ్ళా గుంజిర్రు. కానీ ఈసారి అట్లా కాదు, కాంగ్రెస్ లో జర మంచి మంచి వాళ్ళకే మంత్రి పదవులు వచ్చినాయట. మరి ఎవరెవరికి దళితులకు మంత్రి పదవులు వచ్చినాయి, మరి అవి ఏం కథ? దొరల కుర్చీల్లో దళిత మంత్రులు. అవునులో, ఇదివరకు మైనింగ్ దొరకే ఉండేది, పెద్ద దొరకు. ఆయనతో ఇప్పుడు ఎవరు వచ్చిర్రు మైనింగ్ శాఖకు? ఇగో దళితుడు వివేక్ వెంకట స్వామి వచ్చిండు అనుకో రాదు. ఇగో పోయినసారి ఆర్థిక శాఖ ఎవరికి ఉండే? హరీష్ రావు సార్కు ఉండే, దొర చిన్న దొర సార్కు ఉండే. ఇప్పుడు ఎవరికి వచ్చింది? దళితుడు భట్టి విక్రమార్కకు ఆర్థిక శాఖ వచ్చింది. ఇక ఆయనతో ఇప్పుడు ఆరోగ్య శాఖ మంత్రి కూడా పోయినసారి ఎవరికి ఉండే? దొరల కాలం వల్ల దొరకే ఉండేది. అదే పెద్ద దొర హరీష్ రావు సార్కు ఆరోగ్య శాఖ మంత్రి ఉండే. ఇప్పుడు ఎవరికి? ఇగో దళితుడు దామోదర రాజనరసింహ సార్కి వచ్చింది. ఏది ఏమైనా నాడు దొరల దగ్గర కీలక శాఖలు ఉంటే ఇవాళ దళితుల చేతుల్లో శాఖలు ఉన్నాయని చాలా మంది అయితే గుసగుస పెట్టుకుంటుర్రు. ఇక అది అట్లుంటే తెలంగాణ మంత్రులకు జిల్లా ఇన్ఛార్జి బాధ్యతలు మెదక్ జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా గడ్డం వివేక్ ఇచ్చిర్రు. నల్లగొండ జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా అడ్లూరి లక్ష్మణ్కి ఇచ్చిర్రు. ఖమ్మం జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా వాకిటి శ్రీహరికి, కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా తుమ్మల, ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా జూపెల్లి, నిజామాబాద్ జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా సీతక్కకి ఇచ్చిర్రనుకోరాదు. ఇక ఏది ఏమైనా రేవంత్ సర్కారు జర మంచిగానే చేస్తుందని చాలా మంది అనుకుంటారు. సారు ఆ ఉన్న 3 శాఖలు కూడా దెబ్బ దెబ్బ ఎవరికొవరికి ఇచ్చేస్తే అయిపోతుంది కదా అని చాలా మంది అనుకోవట్టిది. ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీలో కష్టపడ్డ వాళ్ళందరికీ ఫలితం దక్కుతుందన్న ముచ్చట ఇక అందరు చెప్తుర్రు, మనం చూస్తున్నాం. కానీ ఇంకా కొంతమంది చాలా కష్టపడుతుర్రు. ఆ కష్టపడ్డోళ్లకు మంత్రి పదవి ఇయ్యలేదని చాలా మంది ఆగమాగం అవుతుర్రుల్లా. అదే మొన్న రాజగోపాల్ రెడ్డి సార్ కూడా మంత్రి పదవి రావాలని ఒక ఆయన పోయి ట్యాంక్ ఎక్కిండు. ఇక ఈ కార్యకర్తల ముచ్చట గట్లుంది. మరి నాయకులే నాకు మంత్రి పదవి రాదేలని ఇగో గీ తిరిగి చెప్తుర్రు అనుకోరాదు.
తెలంగాణ రాష్ట్రంలో గొల్ల కుర్మల సంఖ్య 28 లక్షల మంది గొల్ల కుర్మలున్నారు. మరి గొల్ల కుర్మల తరఫున తెలంగాణ రాష్ట్రంలో నేను ఒక్కనే గెలిచిన కాబట్టి మా గొల్ల కుర్మ సోదరులు రోజు కూడా నాకు ఫోన్ చేసి మన ప్రభుత్వం మీద నమ్మకం ఉంది, మన గౌరవ ముఖ్యమంత్రి బీసీలకు పెద్దపీట వేస్తుండు, కానీ గొల్ల కుర్మలకు మంత్రివర్గంలో కానీ, అడ్వైజర్లో కానీ, ఎమ్మెల్సీలో కానీ, నామినేటెడ్ పోస్టులో కానీ, కమిషనర్ పోస్టులో కానీ, వర్కింగ్ ప్రెసిడెంట్లో కానీ, వైస్ ప్రెసిడెంట్లో కొంత మనకు వెసులుబాటు కల్పించాలి.
అగో ఎన్నది గారుల్లా రాష్ట్రంలో గొల్ల కురుమలకు ఎలాంటి పదవులు లేవు, నేను ఒక్కనే గెలిచినా నాకు కూడా మంత్రి పదవి ఇయ్యాల సార్ అని సారు మెల్లగా సురుకులు అంటించింది అనుకో రాదు. గొల్ల కురుమల కులం నుండి గెలిచిన ఏకైక ఎమ్మెల్యే నేనే కాబట్టి నాకు కూడా మంత్రి పదవి ఇయ్యాలి. ఆయనతో బీసీలలో కూడా మా కురుమలకు అన్యాయం జరుగుతుంది, ఇక నేను గెలిచిన కాబట్టి నాకు ఒక్కరికి మంత్రి పదవి ఇస్తే అందరికీ న్యాయం చేస్తాని ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య సారు ప్రభుత్వ విప్పు గీ తిరిగా చెప్పుకొచ్చిండు. అరే ఎయిర్ ఇండియా విమానం కూలిపోయిన సంఘటనల అబ్బా ఇగో ఒక ఫ్యామిలీ మొత్తం అలానే కాలిపోయిందిలా. ఎంత బాధ ఏం కథ. ఇగో రాజస్థాన్కి చెందిన వాళ్ళట, వాళ్ళు లండన్లో పోయి స్థిరపడ్డారట. పాపం మొత్తం డాక్టర్లే అనుకోరాదు. ఇక మరి వాళ్ళ కథ ఏందో ఒకసారి చూసేద్దాం. మరి అగ చూసినారుల్లా పిల్లలు ఎంత మంచిగా ముద్దుగున్నారు. ఆయనతో లాస్ట్కు సెల్ఫీ ఫోటో కూడా దిగిర్రు అనుకోరాదు, మేము పోతున్నామని చెప్పి. అరే కుటుంబాన్ని మొత్తం బలిగొన్న అహ్మదాబాద్ విమాన ప్రమాదం. అహ్మదాబాద్లోని జరిగిన ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంలో రాజస్థాన్కి చెందిన 10 మంది చచ్చిపోయారు కదా. ఇగో అందులో కూడా వృత్తిరీత్యా లండన్లో స్థిరపడాలని బయలుదేరిన డాక్టరు ప్రతీక్ జోషి, ఆయన భార్య డాక్టర్ కోమి వ్యాస్, ఆయన తాలకు ముగ్గురు పిల్లలు మీరాయ, నకులు, ప్రద్యుత్ అనే ముగ్గురు పోరగాళ్ళు. అరే రే రే ఎంతో కష్టపడి చదివి ఆయనతో డాక్టర్లు అయ్యి ఇగో చూసినవా విధి ఏ తీరుగా వ్యక్తీకరించింది. అయ్యో పాపంగా చాలా మంది ఈ ఫోటో చూసి ఎడవబట్టిది. అయ్యో ఎంత మంచిగా ఆఖరికి సెటిల్ అయిదామనేసరికి గిట్ల గీ తీరుగా మృత్యువు ఎమ్మడబడ్డదుల్లా వాళ్ళకు. పోరగాళ్ళని చూస్తే గోస అనిపిస్తుందిలా నాకైతే.
ఆయన నిన్న జరిగిన విమాన ప్రమాదంలో గాయపడ్డ వారిని, ఆయన మరణించిన వాళ్ళ కుటుంబాలను వాళ్ళని పరామర్శించనీకి ఇక మన మోడీ సార్ కూడా ఇవాళ గుజరాత్ బయలుదేరిండల్లా. ఇక ఆ విషయాలన్నీ ఒకసారి చూసేద్దాం పరి.